సింపుల్గా టేస్టీగా కట్ మిర్చి బజ్జీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ పది బజ్జీ వేసుకునే మిరపకాయలని తీసుకుని నైఫ్తో ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసి గింజల్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, వాముని వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది జారకుండా ఈ విధంగా వేలికి అంటుకుని ఉండాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకుని లో ఫ్లేమ్లో ఆయిల్ని మరిగించుకోవాలి. బజ్జీ వేసే ఫైవ్ మినిట్స్ ముందు వంట సోడాని వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు బజ్జీలకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే పిండిని ఒక గ్లాస్లోకి వేసుకుని బజ్జీని ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లోకి వేసుకోండి. లేదంటే గిన్నెలోకి డిప్ చేసి ఆయిల్లోకి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బజ్జీల్ని వేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు కట్ చేసుకున్న బజ్జీల్ని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని ఆనియన్ లెమన్ని వేసుకుని సర్వ్ చేసుకోవడం.